హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు కొంచెం పనుండి బయటకు వెళ్తున్నాం. ఇక అట్లనే తోట దిక్కు కూడా వెళ్దామని, ఒక నర్సరీకి వెళ్దామనే ప్లాన్ ఉండే. ఇక సరే అమ్మవారికి కూడా పని ఉందంటే బయలుదేరినాం. అయితే వచ్చే దారిలో నర్సరీలో మొక్కలు కొనుక్కోవాలని నాకు ప్లాన్ ఉండే, కానీ కాలేదు. ఇక మొత్తానికి అక్కడ కొన్ని పూలు ఉంటే ఆ పూలు కూడా తెంపుకున్నా. ఇక ఒక పని అనుకుంటే ఒక పని అయింది, ఇట్లా ఉంటుంది. ఇప్పుడైతే మరి ఇక మళ్ళీ అక్కడ పని కాలేదు కాబట్టి ఇక ఇంటికైతే బయలుదేరినాం. ఇంకేం చూపించలే నేనైతే, వెళ్ళేటప్పుడు కొంచెం చూపించిన, ఇక అంతే. అయితే నర్సరీలో రకరకాల మొక్కలు ఉంటాయి కదా, ఈ సీజన్లో తెచ్చి పెట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో బయలుదేరిన. ఇక కానీ వీలు కాలేదు. ఇక చూడండి పూలన్నీ తెంపుకున్నా, తెంపుకొని వస్తున్నాం. ఇక రేపు మార్నింగ్ మరి పూజ చేసేటప్పుడు మీకు చూపిస్తా. ఇక వచ్చే దారిలోనే మనకు ఇంటికి వేరే ఫ్రెండ్స్ కలవడానికి వస్తుండ్రని తెలిసింది. ఇక అందుకని పూలు వెంటనే పూజ చేసే వీలు లేకుండా అయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ ఒక పాత్రలో వాటర్ వేసి వాటర్లో పెట్టి ఉంచాలి. మార్నింగ్ పూజ చేసుకోవాలని అనుకుంటున్నా. మార్నింగ్ పూజ చేసేటప్పుడు మళ్ళీ మీకు ఎట్లాగో చూపిస్తా. చాలా మంచి పరిమళం వస్తుంది. ఇక ఇవి ఒక లిల్లీ జాతికి చెందిన మొక్కనే అండి. నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక శివునికి 108 రకాల పుష్పాలతోటి పూజ చేయాలని సంకల్పం తీసుకున్నా. దాంట్లో ఈరోజు మనం లిల్లీ పూలు తీసుకొచ్చిన. ఇక ఇప్పుడు పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. ఇక ఇక్కడ విష్ణుమూర్తికి పక్కకు చేసిన. ఇప్పుడు బయటకు వెళ్దాం. ఇక చెట్టు మీదకి చాలా పక్షులు వచ్చినాయి, అల్లరి చేసినాయి. చూపిస్తామనేసరికి వెళ్ళిపోతాయి.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇంకా చాలాసేపటి నుండి పక్షులు అన్నీ తిరుగుతున్నాయి, కానీ నాకు వీలు కాక నేను చూపించలే. ఇంతకుముందే నైవేద్యం తినే పిట్టలు కూడా వచ్చినాయి. ఇక మొబైల్ చేతిలో ఉంటే చూపించవచ్చు, కాకపోతే ఇంకా అన్ని టైంలలో ఉండదు కదా, మళ్ళీ మనం తెచ్చేసరికి వెళ్ళిపోతాయి. ఇప్పుడైతే అది చూడండి ఎట్లా అల్లరి చేస్తున్నాయి. పైన కూర్చున్నట్టుంది. చాలా చిట్టి పిట్టలు అవి. ఊర పిచ్చుకలు వచ్చినాయి, నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ నాకేం చూపించే వీలు లేకుండా ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయింది. కొంచెం కూడా అల్లరి చేస్తే వెళ్ళిపోతాయి. రెండు వచ్చినాయి కదా, అయితే అట్లా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సరే, ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు వంకాయ టమాటా వేస్తున్నా. అయితే వంకాయ టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టిన. కొంచెం హెల్త్ బాగాలేనట్టు ఉంది, అందుకని టకటక పనులు చేస్తున్నా. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాం. ఇక ఇప్పుడు అవన్నీ వేసేద్దాం. ఒకటి కట్ చేయలే, మర్చిపోయినట్టు, కట్ చేద్దాం. ఈ వంకాయను కట్ చేసి ఇందులో వేసేద్దాం. ఇగో కట్ చేసి పెట్టిన. ఇక ఈరోజు మార్నింగ్ సేమియా ఉప్మా చేసిన. నిన్న కూడా అదే చేసినట్టున్నా, అందుకే మళ్ళీ షూట్ చేయలే. ఎందుకంటే రవ్వల చీమలు ఉన్నాయి, ఉప్మా చేద్దామంటే ఇంకా చీమలు వెళ్తలేవు, అందుకని పోస్ట్ పోన్ చేసుకొని సేమియా ఉప్మా చేసిన, అందుకే షూట్ చేయలే.
లేగదూడ చూడండి ఎంత బాగుంది. ఓ తల్లి కూడా వచ్చినట్టున్నది.
దాని మీద ఉంటే తింటే ఏవో ఒకటి.
మన వంట అయింది, వంకాయ టమాటా అయింది. ఇక చారు కూడా చేసినాక నేనేం షూట్ చేయలే, నాకు కొంచెం జలుబులాగా అదో రకంగా ఉంది, అందుకని టకటక వంట చేసేసిన. చిట్టి పిట్టలు చూడండి ఆడుకుంటా జామ పండు కింద పడేసినాయి. ఎంత తెల్లగా ఉంది చూడండి. కఫం తయారవుతుంది నాకు ఉట్టిగానే. మస్తు మంచి స్వీట్ ఉన్నాయి, గింజలు లేవు మన జామ పండ్లల్లో, కానీ నాకు అసలు పడయి. ఎంత స్వీట్ అంటే అంత స్వీట్ ఉంటాయి. కొంతసేపు ఇక్కడ కూర్చుండి ఏదో ఒకటి వినాలని వచ్చిన, ఆల్రెడీ వంట అయింది, ఇప్పుడు విందాం.
చూడండి వర్షం రాత్రి 7 గంటల నుంచి పడుతూనే ఉంది. ఇప్పుడు 8:30 అవుతుంది.